సార్?
వ్యవసాయం.
దేవ సహాయం.
ఉమ్.
పాస్టర్ దేవ సహాయం. ఓకే.
ఉమ్.
మామూలు నాన్నగారు పెట్టిన పేరండి?
రామలింగం.
ఏమండి?
రామలింగం.
Okay okay. నాన్నగారు పెట్టిన పేరు రామలింగం, ఇప్పుడేం బోడిలింగం. ఓకే. అంటే ఆధార్ కార్డులో ఏం పేరు సార్ మీ పేరు?
ఆధార్ కార్డు రామలింగం ఉంది సార్.
ఇంకంతే. రాముడు లేకపోతే మనకి మెతుకు బతుకు రెండూ లేవు, అంతే కదా సార్?
ఆ?
మనకి రాముడు లేకపోతే మనకి మెతుకు బతుకు లేదు. ఈ మధ్యలో దేవ సహాయం ఏ సహాయం చేయలేదు.
ఆ.
మీరు చర్చికి ఎప్పటి నుంచి వెళ్తున్నారు?
మేము 30 ఏళ్ళు అవుతుంది.
30 ఏళ్ళ నుంచి బయట అందరికీ దేవ సహాయం అని చెప్తావు, సంతకం మాత్రం రామలింగం అని పెడుతుంటావు, అంతేగా?
సంత్రమా?
మీరు బైబిల్ చదివారా?
ఆ?
బైబిల్ చదివారా?
బైబుల్ సార్ నాకు చదువురా సార్.
పోనీ విన్నారా?
ఆ, వింటుడా.
బైబిల్లో ఒక జోకు ఉంటుంది, ఏంటంటే నీతిమంతులు సింహం వలె ధైర్యంగా నుందురు అంటాడు.
ఆ?
మీ నాన్నగారు పేరేంటండి?
పెద్ద నాగన్న.
పెదనారాయణ గారు అబ్బాయి రామలింగం.
నిన్న నువ్వు సెల్లులో చెప్పినా మంచివాను.
ఏమండి?
సెల్లులో నిన్న సెల్లులో చెప్తే నువ్వేనా?
అవును సార్, అవును సార్.
మీరు ఒకసారి రాండి రాని సార్, మా 10 20 మందిని కలసాలనుకోవడం.
ఏమండి? 20 మంది?
ఓ 10 మంది 20 మంది నిన్ను కలిసి మాట్లాడాలనుకోవడం నిన్ను. సన్మానం చేయాలనుకోవడం.
ఏ ఊళ్ళో? ఏ ఊళ్ళో?
మీ ఇష్ట కర్నూలుకి వచ్చినా కానీ అక్కడికే వస్తాం.
కర్నూలు. కర్నూలు మీది. ఓకే. వచ్చినప్పుడు చెప్పమంటారా?
లేదా సార్?
వచ్చినప్పుడు చెప్పమంటారా?
లేదు, మీరు అడ్రస్కి కరెక్ట్గా వస్తామంటే కర్నూలు జిల్లా కోడుమూరు మండలము అనగొండ గ్రామం.
అలాగే మీరు వద్దురు, నేను కర్నూలు వచ్చినప్పుడు మీకు ఫోన్ చేస్తాను, లేకపోతే వాట్సప్ మీకు పాపం తెలుస్తుందో తెలీదో.
వాట్సాప్ అంటే తెలియదు సార్, నువ్వు ఫోన్ చేస్తే తెలుస్తుంది.
అలాగే ఫోన్ చేసి చెప్తాను. ఇప్పుడు నాతో డిస్కస్ చేస్తారా?
డిస్కషన్ ఏం చేయము. నిన్ను కొంచెం నిన్ను ప్రేమించి సన్మానం చేయాలనుకున్నారు.
అంటే బైబిల్ ప్రకారంగానా?
అదే ఎట్లా సార్, ఇలా నిన్న మాట్లాడుకుంటుండ్రి అంత మా వాళ్ళు పెద్దలు
ఎవరాళ్ళు?
ఇలా ఉండరు మా మనుషులు అంతా ఓ 10 మంది 10 మంది దాకా ఉండరు.
అంటే 10 మంది చర్చికి వెళ్ళే బ్యాచేనా? అంతా చర్చి బ్యాచేనా అది?
అంతా చెట్టు బ్యాచే.
ఆహా. అంటే అందరూ ఆధార్ కార్డులోనేమో రామలింగం, బయటకు వస్తే దేవసహాయం, ఇమ్మానియేలు ఇలాంటి పేర్లు చెప్పుకుంటారేమో కదా. అలా అలా మోసం కదా నాన్న.
దేవుడు పెట్టిన పాస్టర్ పెట్టిన పేర్లు పిలుచుకోకూడదు కదా.
పాస్టర్ పనికి మాలినాడు ఆడిది. ఆడా నీకు వీర్యదానం చేసి మీ మీ అమ్మకి నువ్వు పుట్టేలా చేసిన వాడు ఎవడు? పెదనారాయణ గారు కదా. నిన్ను పుట్టించింది మీ నాన్న. పాస్టర్ ఏముందన్న బట్ట. ఆడు బాడుకోగాడు పొట్ట కోసం ఎన్నైనా అబద్ధాలు చెప్తాడు వాడు.
ఇప్పుడు నిన్ను పుట్టించినది పెదనాగన్న అంటున్నావు.
మా నాన్నగారి పేరు సత్యనారాయణ. మీ నాన్న పేరేమిటి?
మీ నాన్న పేరు సత్యనారాయణ.
మీ నాన్న పేరు?
మీ నాయనకి దేవుడిచ్చిన సంతానం ఎవరు?
మా నాన్నగారి వాళ్ళ నాన్నగారి పేరు గోపాలం గారు.
ఇప్పుడు మీ నాన్న పేరు సత్యనారాయణ.
మీ నాన్నగారి పేరు ఏమన్నారు?
మీ నాన్న పేరు సత్యనారాయణ అన్నప్పుడు సత్యనారాయణ పుట్టినాడా? సత్యనారాయణకి దేవుడిచ్చిన సంతానమా?
సత్యనారాయణ గారు మా నాన్నగారి పేరండి. మీ నాన్నగారి పేరు చెప్పట్లేదు.
అదే మీ నాన్న సత్యనారాయణ రూపురేఖలు ఏర్పాటు చేశాడా నిన్ను?
కాదండి, మనం అందరం కూడా ఒక తండ్రి ద్వారా పుడతాం.
ఇప్పుడు దేవుడు అవయవాలు ఇచ్చి రూపురేఖలు చేసి ఆయన రూపాన్ని పోల్చి నీకు ఇచ్చినాడు దేవుడు.
ఎవరండి అతను? అతనెవరు?
మీ నాయన సత్యనారాయణ చేసి కడుపులేక
కాదండి, ఆ దేవుడు ఎవరండి?
అదే నువ్వు ఏ దేవుని నమ్మినావు?
సార్ నేనైతే నారాయణని నమ్మాను,
యా నారాయణ
రాముని నమ్మాను.
అంటే వాళ్ళ మాట్లాడతారా? వాళ్ళ పెళ్లి చేసుకొని పిల్లల కాడ పడుకుంటులేరా?
ఏంటి?
పిల్లల దగ్గర పడుకుంటులేరా?
ఏమంటారు?
రాముడు, లక్ష్మణుడు, ఈశ్వరుడు, పరమేశ్వరుడు వాళ్ళు
ఏమంటే రాముడు?
వాళ్ళ సంతానం అయ్యలేదా?
నేను దేవుడిని నమ్ముతున్నాను, మీకేంటి ప్రాబ్లం?
మరి అటువంటి వాని నువ్వు ఇప్పుడు అటువంటి పిల్లల పక్కన పడుకొని గంగమ్మలు పోతానా, పిల్లలు ఓ పక్కన పెట్టుకొని సంసారాలు చేస్తాడు నీకు దేవుళ్ళ?
అది కాదండి, సంసారం చేయకూడదా అండి దేవుళ్ళు? దేవుళ్ళు
అంటే సంసారం అంటే చేస్తారే దేవుళ్ళు?
ఓహో, దేవుడు అంటే యేసులాగా కొజ్జాయి ఉండాలా?
పవిత్రమైన మంచి దేవుడు అంటే దేవుడు పరిశుద్ధమైన వాడు.
కాదు ఏమండి, అంటే యేసులాగా కొజ్జాలా ఉండాలి. నీలా సిగ్గు లేకుండా, నీలా సిగ్గు లేకుండా సర్టిఫికెట్లో, ఒరే ఒరే సర్టిఫికెట్లో సర్టి సర్టిఫికెట్లో సర్టి ఒరే ఒరే మాకు పుట్టావురా నువ్వు. ఒరే మేం పుట్టిస్తే పుట్టావు. ఒరే నువ్వు మాకు పుట్టావు, నువ్వు మాకు పుట్టావు. సర్టిఫికెట్లో రామలింగం, బయటకు వస్తే బోడిలింగం. ఈ నా కొడుకులు పుట్టింది మనకే. ఇది బైబిల్ తయారు చేసేది లంచ బైబిల్.